ఓల్డేజ్ ఏజ్ హోంలో దుర్భర జీవితం గడుపుతున్న పావలా శ్యామల దగ్గరికి స్వయంగా వెళ్లి లిటిల్ సోల్జర్ ఫౌండేషన్ వారు 20,200 రూపాయలు ఆర్థిక సహాయం అందించి మానవత్వం చాటుకున్నారు. నల్గొండ జిల్లా నకిరేకల్కి చెందిన లిటిల్ సోల్జర్ ఫౌండేషన్ మరోసారి మానవత్వం చాటుకున్నారు. సినీనటి పావలా శ్యామల 3000కి పైగా నాటకాలు చేసింది. 350కి పైగా సినిమాలు. 30 ఏళ్ల సినీ జీవితంలో ఎందరిని తనను నటనతో నవ్వించింది, మెప్పించింది. కానీ ఇప్పుడు పేదరికంతో తాను గుండె రంధ్రంతో బాధపడుతూ బిడ్డకాలు విరిగి మంచానికి పరిమితమయ్యి అటు వైద్యానికి డబ్బులు లేక ఇటు పేదరికంతో కడుపు నింపుకోవడమే కష్టంగా ఉన్న హైదరాబాద్ బోడుప్పల్లో ఓల్డేజ్ హోంలో దుర్భర జీవితం గడుపుతుంది. పావలా శ్యామల దగ్గరికి స్వయంగా వెళ్లి లిటిల్ సోల్జర్ ఫౌండేషన్ వారు 20,200 రూపాయలు ఆర్థిక సహాయం అందించి మానవత్వం చాటుకున్నారు. ఈ సందర్భంగా బ్రహ్మదేవర నరేష్, కర్ణాటి నరేష్, తాటి మురళి, బోడకుంటి శ్రీనివాస్ పాల్గొన్నారు. లిటిల్ సోల్జర్ ఫౌండేషన్ ప్రతినిధులు బ్రహ్మదేవర నరేష్, కర్ణాటి నరేష్ మాట్లాడుతూ మేము ఒక 210 మందికి ఒక వాట్సాప్ గ్రూప్గా ఏర్పాటు చేసి ప్రతి నెల 200 రూపాయలు డొనేట్ చేస్తూ వచ్చిన డబ్బులతో గత 5 సంవత్సరాలుగా ఇలా ఆపదలో ఉన్న కుటుంబాలకు ప్రతి నెల సాయం అందిస్తున్నామని తెలిపారు.